ఈ అన్నదాల మీద కనిపిస్తున్న క్రికెట్ గ్రౌండ్ కి నాకు ఏ విధమైన సంబంధం లేదు. వీడియో చూసే ముందు ఒకసారి వీడియోని లైక్ చేసేయండి. నా కార్ ని సర్వీస్ తీసుకొచ్చా, సర్వీస్ ఎలా చేశారో, ఎంత ఖర్చు అయిందో చెప్తా అన్నాను కదా. మా అన్న కార్ పెట్టిన వెంటనే ఇంజిన్ ఆయిల్ తొందరగా డౌన్ చేస్తారు. డౌన్ చేసి వెంట వెంటనే రీఫిల్ చేస్తాడు. ఇంజిన్ ఆయిల్ డబ్బాలు పోస్తారేమో అనుకున్నా, కానీ ఏదో గన్ తీసుకున్నారు. గన్ తీసుకుని ఎంత క్వాంటిటీ అని చెప్పేసి ఇందులో ఎంటర్ చేసి రీఫిల్ చేస్తారు. అన్న అంతా చెక్ చేశాడు. Dot oil, hydraulic oil, coolant oil మొత్తం అన్ని చెక్ చేశాడు. వైపర్ వాటర్ కూడా ఫుల్ గానే ఉంది, కానీ అందులో కొంచెం ఖాళీ ఉందని చెప్పి అందులో ఏదో సోప్ వాటర్ వేసినట్టున్నాడు. ఎయిర్ ఫిల్టర్, ఏసీ ఫిల్టర్ మారుస్తారేమో అనుకున్నా కానీ అవి కూడా మార్చలేదు. గాలి కొట్టేసి పెట్టేశారు ఇప్పుడు మామూలుగానే. లాస్ట్ గా కార్ ఇంజిన్ స్టార్ట్ చేయమని చెప్పి ఇంజిన్ మొత్తం ఫుల్ గా వాటర్ సర్వీసింగ్ చేశాడు, మొత్తం ఎక్కడ దుమ్ము లేకుండా. సర్వీస్ అంతా అయిపోయిన తర్వాత మొహమాటం లేకుండా దెంగే అని చెప్పేసి అన్నాడు. ఇంక నేను కూడా బయటకు వచ్చేసాను. ఇంకా ఖర్చు విషయానికి వస్తే 13 దినాలు తీసుకున్నాడు. అంటే మన ఇండియా డబ్బులు వచ్చి 3800 రూపాయలు అవుతుంది. ఈ ఏరియాలో మొత్తం అన్ని కార్లకు సంబంధించిన షాపులే ఉన్నాయి. మొత్తం ఈ ఏరియా అంతా కార్లతో ట్రాఫిక్ తో నిండిపోయింది. ఇక్కడ ఉండే మనుషులు ఈ ట్రాఫిక్ చూసి మన ఢిల్లీ గుర్తొచ్చింది. మనుషులు కూడా ఎక్కువ శాతం హిందీ వాళ్ళు ఉన్నారు. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా. రేపు మరో కొత్త వీడియోలో కలుద్దాం. మంచిది.